ప్రభు నేర్పిన ప్రార్థన అనే అంశంపై తెలుగు బైబిల్ క్విజ్. మొదటి ప్రశ్న, మా అనుదిన ఆహారము నేడు మాకు దయచేయుము అనగా ఏమిటి? రెండవ ప్రశ్న, మా రుణస్థులను మేము క్షమించియున్న ప్రకారము అనగా ఏమిటి? మూడవ ప్రశ్న, మా రుణములను క్షమించుము దేనిని సూచిస్తుంది? నాలుగవ ప్రశ్న, మమ్మును శోధనలోనికి తేక దుష్టు నుండి మమ్మును తప్పించుము అనగా ఏమిటి? ఐదవ ప్రశ్న, నీ రాజ్యము, శక్తి, మహిమ నిరంతరము నిలుచును కాక అనగా ఏమిటి?